అనుకుంటున్నారు? తెలుగువారి ఆత్మగౌరవం కోసం స్థాపించబడిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉప వైస్ వైస్ ప్రెసిడెంట్ పోస్టుకి ఒక తెలుగువాడు నిలబడితే వారికి సపోర్ట్ ఇయ్యరంట. నిస్సిగ్గుగా మాది మిత్రధర్మం, మిత్రపక్షం కాబట్టి మేము ఇవ్వము అని చెప్తున్నారు. పోనీ వైసీపీని తీసుకుందాం. వైసీపీ అయినా తెలుగువాడు, మీ సామాజిక వర్గానికి చెందినవాడు, మరి ఎందుకు మీరు మద్దతు ఇవ్వటం లేదు? ఒక్క కారణమైనా చెప్పారా? మోడీ గారి దత్తపిత్రుడు పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం ప్రపంచమంతా ప్రపంచం అంతటికీ తెలిసిన రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు కాబట్టి, రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడు బీజేపీకి మద్దతు ఇవ్వలేదు కాబట్టి, బీజేపీ వ్యతిరేకించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకులా అండగా నిలబడతారు అనుకున్న సామాజిక వర్గాలన్నీ ఇప్పటికి మోసపోయాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే మోడీ గారికి దత్తపుత్రుడు అనడానికి ఇది ఒక నిదర్శనం కాదా? మోడీ గారు ఎప్పుడూ కానీ, అసలు బీజేపీ పార్టీ ఎప్పుడూ కానీ మతతత్వ రాజకీయాలు చేయలేదా? మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? బీజేపీ పార్టీ పక్షాన ఇప్పుడే కాదు ముందు నుంచి కూడా నిలబడ్డారు అంటే దానికి కారణం మోడీ గారి దత్తపుత్రుడనే కదా. ఒకవైపు ఏమో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు, మిత్రపక్షం అంటున్నారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తున్నారు అంటే మరి మీదేమనాలి? అక్రమ పొత్తు అనాలి కదా. మీరు అక్రమ పొత్తు పెట్టుకున్నారు కాబట్టే మీరు కూడా మోడీ గారికే, ఎన్డీఏ అభ్యర్థికే మీరు మద్దతు ఇస్తున్నారు. సుదర్శన్ రెడ్డి గారు ఏ పార్టీకి చెందినవారు కాదు. అవతల బీజేపీ వాడు అభ్యర్థి నిలబెట్టిన ఎన్డీఏ అభ్యర్థి ఆర్ఎస్ఎస్కు సంబంధించిన వాడు, ఆర్ఎస్ఎస్ తరపున నిలబడిన వాడు, ఉన్నవాడు. ఆర్ఎస్ఎస్ నుంచి వాళ్ళు ఒక మనిషిని నిలబెడితే ఇంకో పక్క సుదర్శన్ రెడ్డి గారు ఏ పార్టీకి చెందినవాడు కాదు, ఎన్నో అద్భుతమైన జడ్జ్మెంట్లు గిరిజనుల కోసం కూడా నిలబడినవాడు, అలాంటివాడు తెలుగువాడు, మీ సామాజిక వర్గానికి చెందినవాడు. మరి మీరు ఎందుకు మద్దతు ఇవ్వటం లేదో ఒక్క క్లారిఫికేషన్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎన్డీఏ అభ్యర్థికి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? బీజేపీ మీకు ఏం చేసింది, రాష్ట్రానికి ఏం చేసిందని మీరు బీజేపీ పక్షాన నిలబడుతున్నారు? పది సంవత్సరాలు ప్రత్యేక హోదా అన్న అన్నారు, ఇవ్వలేదు. పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు తగ్గిస్తున్నారు, పోలవరం ప్రాజెక్టు కూనీ చేస్తున్నారు, అయినా మీరేం మాట్లాడరు. రాజధాని కోసం నిధులు ఇవ్వాల్సిన వాళ్ళు అప్పులుగా ఇస్తున్నారు, అయినా ఏం మాట్లాడరు. అయినా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అదే మోడీ గారికే మద్దతు ఇస్తారు. ఎందుకని? సమాధానాలు చెప్పాలి కదా.
సిగ్గుండాలి. వైసీపీ స్టీల్ ప్లాంట్ కోసం ఉద్యమిస్తుందంటనా? ఉద్యమం అన్న దానికి అన్న పదానికి అర్థం తెలుసా వీళ్ళకి? అసలు వైజాగ్ స్టీల్ని కూనీ చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు. ట్వంటీ ట్వంటీ వన్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే Department of Investment and Public Asset Management వాళ్ళు మేము why Visakhapatnam steel privatise చేయబోతున్నాము అని ప్రకటిస్తే ఆ రోజు ఏం ఉద్యమం చేశారట? ఆ రోజు ఏం పీకారు? పచ్చిగడ్డి పీకారా? ఒట్టిగడ్డి పీకారా? గాడిదలు కాశారా? ఇరవై రెండు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు, పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా అందరూ? ఏం చేశారండి? అప్పుడు ఎందుకు ఉద్యమించలేదు? ఇప్పుడు ఉద్యమిస్తారా? సిగ్గుండాలి చెప్పుకోవడానికి కూడా. నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఏ ఒక్కరైనా, ఈరోజు ముగ్గురున్నారు విశాఖపట్నంలో, చంద్రబాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా ఒక్కరైనా విశాఖపట్నం స్టీల్కి వెళ్తారేమో చూద్దాం, అక్కడ భరోసా ఇస్తారేమో చూద్దాం. పదకొండు వేల కోట్లు మేము తెప్పించాము అంటున్నారే మీరు. ఏ డబ్బైతే మీరు తెప్పించారో ఐదే ఐదు నిమిషాల్లో విశాఖపట్నం స్టీలుకు కేంద్ర సహాయం వచ్చింది. వచ్చిన ఐదు నిమిషాలలో మొత్తం ఎంత డబ్బు అయితే ఇచ్చారో ఎనిమిది వేల కోట్లు లేక తర్వాత కూడా రిలీజ్ చేశారో పదకొండు వేల కోట్లేమో మొత్తము, మొత్తం ఐదే ఐదు నిమిషాలలో ఏ అప్పులు కట్టాలనో ఇంకొక కేంద్ర డిపార్ట్మెంట్కు వెళ్ళిపోయింది. ఒక్క రూపాయి కూడా విశాఖపట్నం స్టీల్ కోసం కానీ, అభివృద్ధి కోసం కానీ, రా మెటీరియల్ కోసం కానీ, అక్కడ ఎంప్లాయీ వెల్ఫేర్ కోసం కానీ వాడింది లేదు. అంటే ఒక చేత్తో ఇచ్చారు, ఎడం చేత్తో ఇచ్చారు, కుడి చేత్తో ఇంకోటి తీసేసుకున్నారు. అది సహాయం అవుతుందా? భ్రమ పెట్టడం అవుతుంది. మళ్ళీ చెప్తున్నా, మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఎన్ని మాటలు చెప్పారు చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా, ఇవి మాటలు మాత్రమే కాదు అని నిరూపించుకోండి, ఇవి సినిమా డైలాగులు కాదు అని నిరూపించుకోండి. ఒక్కరైనా విశాఖపట్నం స్టీల్కు వెళ్ళండి, కార్మికులతో సహా ప్రతిపక్షాలతో సహా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు భరోసానివ్వండి. అప్పుడు మీకు చిత్తశుద్ధి ఉంది అని నమ్ముతారు జనాలు.
మేడం, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన పర్యటనలో భాగంగా ఋషికొండను సందర్శించారు. మీరు ఏమైనా సజెషన్ ఇస్తారా? They government is in dilemma how to utilize construction of Rushikonda Palace. మీరు suggestions?
The government?
అసలు ఋషికొండకు సంబంధించి ఎంక్వైరీ ఎందుకు జరగటం లేదు? ఋషికొండ ఎన్నో తరాల నుంచి నిలబడ్డ కొండ, అలాంటిది మొత్తానికే గొరిగేస్తే ఇప్పటి వరకు ఒక్క ఎంక్వైరీ కూడా లేదు. ఎందుకని?
మేడం మాట్లాడుతున్నామండి. జరిగింది ఏదో జరిగిపోయింది. దాదాపు ఆ, ఏడు కోట్ల రూపాయలు క- మాకు వచ్చింది, అంతకుముందు ఆదాయం వచ్చింది. ఇప్పుడు ఏడు ఏడు కోట్ల రూపాయలు కరెంట్ వస్తుందని చెప్పేసి ఆ మాట అన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు? అంటే ప్రైవేటైజేషన్ అంటే ఎవరికైనా ఇవ్వడానికి చూస్తున్నారు?
నాకు దాని డీటెయిల్స్ తెలియదమ్మా. I'm probably not.
Vivekananda Reddy కేసును మళ్ళీ రీవెరిఫై చేయాలని రీ మీరు ఎలా
Why not? ఇంతవరకు అయితే న్యాయం జరగలేదు. ఇంతవరకు అయితే సునీతారెడ్డి గారికి న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు ఎలా పోరాటం చేసిందో ఇప్పుడు కూడా అదే పోరాటమే చేస్తుంది కదా. తను పోరాటం చేయలో చేయటంలో తప్పు లేదు కదా. ఇంతవరకు న్యాయం జరగలేదు అంటే ఎందుకు జరగలేదు? ఎందుకంటే బీజేపీ పార్టీ ఇన్కమ్ ట్యాక్స్ అయినా సరే, ఈడీ అయినా ఈడీ ఈడీ అయినా సరే, సిబిఐ అయినా సరే, ఆఖరికి ఎలక్షన్ కమిషన్ అయినా సరే, అన్ని సంస్థల్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి కాపు కాస్తుంది బీజేపీ పార్టీ. అవును, సిబిఐ ఎంక్వైరీ సరిగ్గా చేయటం లేదు అని సునీతారెడ్డి అంటుంటే దాంట్లో తప్పేమైనా అంటుందా? నిజంగానే సిబిఐ అనుకుంటే ఈ పాటికి పాత్రధారులు, సూత్రధారులు అందరినీ బయట పెట్టాల్సిన అవసరం ఉంది కదా. సిబిఐకి తెంచిన ఒక ఆఫీసరే, మేం కాదు కదా అంటున్నది, ఒక ఆఫీసరే అంటున్నాడు. Avinash Reddy Google Maps location pins match అవుతున్నాయి, ఫోన్ కాన్వర్జేషన్స్, ఫోన్ నంబర్స్, వాళ్ళ ఫోన్ కాల్స్ మ్యాచ్ అవుతున్నాయి అని చెప్తున్నారు. అవినాష్ రెడ్డి గారు వాళ్ళ సంబంధించిన వాళ్ళ ఇంట్లోనే పోలీస్ ఆఫీసర్ని సహా బెదిరించారు అంటున్నారు. ఇన్ని సాక్ష్యాలు పెట్టుకొని కూడా ఇంతవరకు వాళ్ళు బయట తిరుగుతున్నారు అంటే ఏమిటి అర్థం? న్యాయం జరగలేదనే, నా జాయిన్ న్యాయం జరగట్లేదనే కదా అర్థం. ఓకే అమ్మా, thank you. Check అంతేనా? నా వాయిస్ ఓకేనామా?
Check check. Check. అందరికీ నమస్కారం. ఇన్సిడెంటల్గా ఈరోజు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారి కొడుకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ విశాఖపట్నంలోనే ఉన్నారు. కోర్స్ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల కోసం అందరూ విశాఖపట్నం.